రైట్, మనం ఈ సమయంలో మనం కొద్దిపాటి వాక్యాన్ని మనం తీసుకుందాం. ఎక్కువ టైం కూడా తీసుకోను. రాత్రిపూట కాబట్టి కొద్దిగా నిద్ర బాగా వస్తుంది వేగం. మీరందరూ కూడా కష్టజీవులు, మరి రోజంతా చాలా శ్రమపడి ఉంటారు కాబట్టి కొద్దిగా వేగంగా ముగించి ఏర్పాటు చేద్దాం. మహా అయితే పదిహేను నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు మనం క్లోజ్ చేద్దాం. ఇప్పటికి ఇరవై రెండు నిమిషాలు అంటే ఒక ఇరవై నిమిషాలు అయితే ఎనిమిది గంటల నలభై నిమిషాలకి మనం క్లోజ్ చేయాలి. రైట్, ఈరోజు మనం కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడదాం. కుటుంబ వ్యవస్థ ఎందుకంటే ఈ సమాజంలో కానీ కుటుంబం చాలా ప్రథమైన స్థానం, ప్రథమ స్థానం కుటుంబం. కుటుంబం బాగుంటే గ్రామం బాగుంటుంది, గ్రామం బాగుంటే సమాజం బాగుంటుంది. కాబట్టి కుటుంబం గురించి మనం తెలుసుకుందాం. మరి రోమాపత్రిక కుటుంబాన్ని కట్టడం అన్నటువంటి పాఠాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. కుటుంబాన్ని ఎలా కట్టాలి అన్నటువంటి పాఠాన్ని మనం నేర్చుకుందాం. రోమాపత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం. రోమాపత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
వారును
ఆ వారును
తమ విశ్వాసములో
తమ అవిశ్వాసములో నిలవలేకపోయిన ఎడల అంటు కట్టబడుదురు, దేవుడు వారిని మరల అంటు కట్టుటకు శక్తి గలవాడు.
నిలవలేకపోయిన యెడల అంటుకట్టబడదురు. దేవుడు వారిని మరల అంటుకట్టబడు శక్తి గలవాడు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇదిగో ప్రభా, సాయంత్రం వేళలో సియోను సంఘంలో జరిగే మరి రాత్రి వేళలో జరిగే ఆరాధన ప్రారంభముండి చివరి వరకు మీరే నడిపించండి. కుటుంబాన్ని ఎలా కట్టాలి అన్నటువంటి గొప్ప పాఠాన్ని మమ్మల్ని బోధిస్తున్న విధానానికి వందనాలు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరుని దీవించి ఆశీర్వదించి మరి వారి కుటుంబాన్ని ఎలా కట్టాలో దీని ద్వారా తెలుసుకొని వారి కుటుంబాన్ని కట్టుబడులాగున మీరే దీవించి ఆశీర్వదించి బలపరచ నడిపించమని ఏ సత పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. రైట్, ఒకటోది ఏంటంటే మరి కుటుంబాన్ని కట్టాలి. కుటుంబాన్ని ఎలా కట్టాలి అన్నటువంటిది చూస్తే అవిశ్వాసం కలిగినటువంటి కుటుంబం, అవిశ్వాసులైన వారి కుటుంబాన్ని కట్టు కట్టడం ఎలా? మరి కట్టడము అనేసి అంటే కుటుంబాన్ని కట్టడం అంటే ఏ సందర్భంలో మనం కట్ట కట్టడం అని మాట్లాడతాము? కుటుంబము కరెక్ట్గా లేనప్పుడే కట్టాలి అని మనం మాట్లాడతాం. కుటుంబం కరెక్ట్గా ఉన్నప్పుడు మనం ఈ మాట మాట్లాడలేం.
అందుకబట్టి కుటుంబ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ సమాజంలో. కుటుంబ వ్యవస్థ దేవుడు అందుకనక నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని సాటి అయిన సహాయము ఆదాముకి ఎవరిచ్చారు? అవ్వ. అందుకనక కుటుంబ వ్యవస్థ దేవుడే కట్టాడు. దేవుడు కట్టినటువంటి ఈ కుటుంబ వ్యవస్థ వ్యవస్థ మనం దానిని కొనసాగించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మరి ఏ రకంగా కొన కుటుంబాన్ని నడపాలి అనేసి అంటే, మరి ఇక్కడ మనం సమాజంలో చూస్తే ఏమనుకుంటాం, ఒక కుటుంబాన్ని నడపాలి అనేసి అంటే, కుటుంబం నడవాలి అంటే ఏంటి అవసరము? ఆదాయము అవసరం. అంటే కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? తల్లి, తండ్రి, పిల్లలు ఉంటారు. లేదు అంటే అమ్మ, మన అమ్మమ్మ నాన్నమ్మలు వాళ్ళు ఉంటారు. లేదంటే మన అంటే కుటుంబ యజమాని యొక్క తల్లిదండ్రులు ఉంటారు. అంటే కుటుంబ వ్యవస్థ ఒకటి పెద్ద కుటుంబం ఉంది, తర్వాత చిన్న కుటుంబం కూడా ఉంటుంది. మరి ఏదైతేనేమి పెద్ద కుటుంబం అవని చిన్న కుటుంబం అవని కుటుంబ వ్యవస్థ అన్నది చాలా ఇంపార్టెంట్. కాబట్టి కుటుంబాన్ని కట్టవలసినటువంటి అవసరం ఉంది. చాలా కుటుంబాలు ఎందుకు ఈ నేను ఈరోజు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, చాలా కుటుంబాలు నేను చూస్తున్నప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు నా పరిస్థితి ఇలాగుంది, నేను చెప్పలేకపోతున్నాను, నా కుటుంబంలో ఉన్నటువంటి వారు నేను మాట్లాడలేకపోతున్నాను, నా పిల్లలు నా మాట వినడం లేదు అని నా దగ్గర కంప్లైంట్ ఇచ్చినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అందుకబట్టి ఈ వాక్యం ద్వారా అయినా సరే మనం చెప్పగలిగితే, మనం మాట్లాడడం ద్వారా కొంతమంది అయినా మన మాట విని వారి కుటుంబాన్ని కట్టడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే మనం ఈరోజు ఈ కుటుంబాన్ని కట్టడం ఎలా అన్నటువంటి పాఠాన్ని మనం తీసుకోవడం జరిగింది. రైట్. ఇక్కడ మరి అవిశ్వాసులైనటువంటి కుటుంబం, అవిశ్వాసం కలిగినటువంటి కుటుంబం. మరి అవిశ్వాసం కలిగినటువంటి కుటుంబం, అవిశ్వాసం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ మనం అనుకుంటున్నాం దేవుని గురించే అని మనం అనుకుంటాం. దేవుని గురించే మాట్లాడితే అవిశ్వాసము అని మాట్లాడతాం. కానీ అవిశ్వాసం అంటే దేవుని గురించే, దేవుని వాక్యం గురించే అని కాదు. అవిశ్వాసం అంటే తల్లిదండ్రులు మాట వినలేనటువంటి పిల్లలు ఉంటారు. పిల్లలు తల్లిదండ్రుల మీద నమ్మకము ఉండదు, విశ్వాసము ఉండదు. చూసారా, తల్లిదండ్రులు అయినటువంటి వారు తన పిల్లలు, పిల్లలేమో తల్లిదండ్రుల మీద నమ్మకం లేనటువంటి వారుగా ఉన్నారు. అంటే అర్థం ఏంటంటే అవిశ్వాసం కలిగిన వారుగా ఉంటారు. కానీ మరి పెద్ద మనం మాట్లాడతాము, మనం బైబిల్లో సామెతల గ్రంథంలో మనం చూస్తే మరి బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పము, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు అని ఏమంటారంటే సామెత మాత్రం చాలా స్పీడ్గా చాలా కంఠస్థేసుకొని మనం మాట్లాడతాం. కానీ ఆచరణలోకి వచ్చినప్పుడు అది కనిపించడం లేదు.
మాట్లాడతా మాట్లాడడం చాలా సులువు, కానీ దాన్ని ఆచరించడం చాలా కష్టం. అయితే ఏంటంటే కష్టమైనప్పటికీ ఆ కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని, కష్టాన్ని కష్టం వచ్చినా దాన్ని ఇష్టంగా మార్చుకొని, శ్రమ వచ్చినా దాన్ని భరించుకొని, మరి ఆ కుటుంబ వ్యవస్థను కట్టడానికి ఎవరైతే చిన్నప్పటి నుండి ప్రయత్నం చేస్తారో ఖచ్చితంగా వారు సమాజంలో మాదిరికరమైనటువంటి కుటుంబంగా నిలబడుతుంది. కాబట్టి నేను ఒకటే చెప్తాను, ఇక్కడ మాట్లాడుతున్నాడు రోమా పత్రికలో మాట్లాడుతున్నాడు పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, వారు తమ అవిశ్వాసములో నిలువలేకపోయిన ఎడల అంటుకట్టబడుదురు, దేవుడు వారిని మరల అంటుకట్టుటకు శక్తి గలవాడు. అంటే మన పిల్లలు మన మాట వినకుండా మీ ఇష్టానమైనటువంటి రీతిలోనూ ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి సందర్భాలలో వారిని దేవుడు వారిని అవిశ్వాసులుగా అస్ అవిశ్వాసులు అని మనం మాట్లాడవచ్చు. తల్లిదండ్రులు వినలేనటువంటి పిల్లలు, లేకపోతే పిల్లలు ఒకవేళ తల్లిదండ్రులు చెప్పిన, అంటే తల్లిదండ్రులైనా కాదు పిల్లలైనా కాదు, ఈరోజు కుటుంబ వ్యవస్థ కరెక్ట్గా నడవాలంటే మొదట ఎవరు కరెక్ట్గా ఉండాలి? ఎవరు కరెక్ట్గా ఉండాలి? కుటుంబ యజమానులే. కుటుంబ యజమానులు కరెక్ట్గా ఉండాలి. మరి ఎందుకంటే పిల్లలు ఎవరిని చూస్తారు? తల్లిదండ్రులని చూస్తారు. పిల్లలు తల్లిదండ్రులని చూస్తారు. మొదట తల్లిదండ్రులు కరెక్ట్గా ఉండాలి. నీ నడక కరెక్ట్గా ఉండాలి, నీ మాట కరెక్ట్గా ఉండాలి, నీ ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి. నీ పిల్లలు ప్రతి అనుక్షణం నీకు నీ నీ గురించి అబ్జర్వ్ చేస్తుంటారు. దానిని చూడవలసిన బాధ్యత పిల్లలు నా దగ్గర ఉన్నారు, నన్ను చూస్తున్నారు. కాబట్టి మరి ఖచ్చితంగా మరి పిల్లల ఎదుట కానీ లేకపోతే పెద్దల ఎదుట కానీ సమాజంలో ఎలాంటి భార్యాభర్తల మధ్య ఎలాంటి పొరపచ్చాలు ఉండకూడదు అన్నటువంటి ఆలోచన కలిగి ఉండి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బంధాన్ని మరి మంచి సంబంధాన్ని, దేవుడు ఏర్పాటు చేసిన మంచి సంబంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం చేయాలి. అందుకబట్టి తల్లిదండ్రులే రోల్ మోడల్స్. సమాజంలో కాదు, కుటుంబంలో, కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రులే పిల్లలకి రోల్ మోడల్. మరి తల్లిదండ్రులు నిత్యము కొట్టుకొని తిట్టుకొని ఉంటుంటే పిల్లలు వారు చూస్తారు. తర్వాత నా పిల్లలు నా తల్లిదండ్రులు ఇలాగున్నారు కాబట్టి నేను నా ఇష్టారీతిగా నేను జీవిస్తానని అంటారు, మాట్లాడతారు. ఎందుకురా నా మాట వినడం లేదంటే అంటాడు పిల్లడు. ఏమంటాడు తెలుసా? పిల్లడు ఏమంటాడు? నీవే కరెక్ట్గా లేవు, నీవు నాకేంటి చెప్తావు అని మాట్లాడతారు. అందుకబట్టి పిల్లల చేత మనము మాట కాయడం కంటే పిల్లలకి మనం మాట చెప్పేవారుగా ఉండాలి, పిల్లల్ని మనం బోధించేవారుగా ఉండాలి తప్ప పిల్లలు మనల్ని బోధించే స్థాయికి రాకూడదు.
ఈరోజు కుటుంబము మరి తల్లిదండ్రులైనటువంటి వారు తమ పిల్లలు ఏం చేస్తున్నారు అన్నటువంటిది అబ్జర్వేషన్ లేదు. మొదట తల్లిదండ్రులు కరెక్ట్గా నడక బాగుండాలి, విశ్వాసం కలిగినటువంటి కుటుంబంగా తల్లిదండ్రులుగా ఉండాలి. మరి ఆ రోజు మరి ద మరి ఆ ఆదాము అవ్వలు దేవుడు సృష్టించి ఏదైనా తోటలో ఉంచి మీరు సుఖంగా సంతోషంగా ఇక్కడ ఉన్నటువంటి ఫలహారాన్ని తినండి, సుఖంగా సంతోషంగా ఉండండి అనేసి అంటే వారు ఏం చేశారు? దేవుడు చెప్పినటువంటి మాట వారు ధిక్కరించి ఇష్టారాజ్యంగా చేశారు. కాబట్టి వారు ఆ మరి ఆ ఏదైనా తోట నుండి దేవుడు ఏం చేశాడు? పంపించేశాడు. అప్పుడు ఏం ఏమొచ్చింది అందులో? అప్పుడు సుఖంగా సంతోషంగా ఉండవలసిన ఈ కుటుంబము శ్రమటూర్చి మరి నేలను సాధన చేసి వ్యవసాయం చేసి ఆ వ్యవసాయం నుండి వచ్చినటువంటి ఫలాన్ని అనుభవించే పరిస్థితి వచ్చే. మొదట శ్రమ పడవలసిన అవసరము లేకుండా ఉండేది. కానీ దేవునికి వ్యతిరేకంగా ఉండడం వల్ల మరి ఏదైనా తోట నుండి మరి వెలివేయబడినటువంటి ఆ కుటుంబము మరి శ్రమ పడితే గాని నీవు బ్రతకలేవు అని దేవుని ద్వారా ఒక మరి శాపంలాగా ఒక మాట రావడంతో ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా మనం ఎక్కడ వ్యాప మనం ఎక్కడ శ్రమ పడుతున్నాము, ఎక్కడికి వెళ్ళి శ్రమ పడుతున్నాము? పొలంలో వెళ్ళి పొలంకి వెళ్ళి శ్రమపడి పంటలను పండించుకొని ఈరోజు మనం చేస్తున్నాం. ఈరోజు వర్షాలు లేకపోతే పంటలు పండవు, పంటలు పండకపోతే ఆహారము దొరకదు. చూసారా ఆ పరిస్థితి ఎవరు చేశారు? అది ఆనాడు మన ఆ తాతల పూర్వీకులైనటువంటి ఆదాము అవ్వలు చేశారు. ఆ వంశము ఈరోజు మన వరకు కొనసాగుతుంది. ఆ రోజే కుటుంబ వ్యవస్థ కరెక్ట్గా ఉండుంటే ఈరోజు కూడా కుటుంబ వ్యవస్థ కరెక్ట్గా ఉండేదేమో అని నేను అనుకుంటున్నాను, నా వ్యక్తిగతం అది. అందుకాబట్టి సమాజంలో చాలా కుటుంబ వ్యవస్థ చాలా అవసరం. అయితే ఏంటంటే దూరంగా ఉన్నటువంటి దూర అవిశ్వాసంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ దూరంగా ఉన్నటువంటి వారు, అవిశ్వాసులైనటువంటి పిల్లలు తిరిగి అంటు కట్టి మరి ఒక మంచి కుటుంబంగా ఏర్పాటు చేయడానికి దేవుడు ఎలాంటి వాడట? శక్తిమంతుడు, శక్తి కలిగిన వాడు. అంటే దూరంగా ఉన్నటువంటి వారు, అవిశ్వాసంగా ఉన్నటువంటి వారిని కూడా విశ్వాసులుగా మార్చే గొప్ప శక్తి కలిగినటువంటి వాడు ఎవరు? యేసు. కాకపోతే నీవు చేయవలసిన ప్రయత్నము మనము చేయాలి. చేయకుండా దేవుడే చూసుకుంటాడులే అని అనుకుంటే కుదరదు. వ్యవసాయం చేయకుండా పంట వస్తుందా? కాదు కదా. మరి దేవుడే నాకు అన్నం ఇస్తాడు అని సరే మనం అనుకుంటే బైబిల్లో ఉంది కదా, మరి ఆవి విత్తవు కోయవు, కానీ దేవుడు ఆహారము ఇస్తున్నాడు అని అన్నారు. కాబట్టి మనం కూడా విత్తకుండా వ్యవసాయం చేయకుండా మనకు దేవుడు ఆహారం ఇస్తాడు అని మనం కూర్చొని ఇంటి దగ్గర కూర్చొని ఉంటే కుదరదు. దేవుడు ఆనోరో చెప్పడు, నీవు భూమి మీద వెళ్ళి శ్రమపడు, కష్టపడు, కష్టపడితేనే నీకు తిండి దొరుకుతుంది, లేకపోతే నీకు తిండి దొరకదు అన్నటువంటి మాట అన్న ప్రకారం చేస కొనసాగుతుంది ఇప్పటి వరకు. అందుకాబట్టి అంటు కట్టబడాలి. మరి ఎవరికి అంటు కట్టబడాలి? దేవునితో అంటు కట్టబడి ఉంటే, ఏ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ అంటు కట్టబడి ఉంటే ఆ కుటుంబము విశ్వాసం కలిగిన కుటుంబంగా, అలాగే మాదిరికరమైన కుటుంబంగా మారిపోతుంది. ఉదయం పూట నా క్లాస్మేట్తో ఒక అతనితో నేను మాట్లాడాను, మాట్లాడుతున్నాం, కష్టకాలు మాట్లాడుతున్నాం. చాలా రోజుల తర్వాత నాకు ఈరోజు ఈరోజు టీచర్స్ డే కదా, ఉపాధ్యాయుల దినోత్సవం కదా. మరి నాకు విశ్వస్ చెప్పాడు విశ్వస్ చెప్పాడు విశ్వస్ చెప్పే సందర్భంగా అతను జీసీసీలో మేనేజర్ అయిపోయాడు. మా క్లాస్మేట్ అతను జీసీసీలో మేనేజర్. ఇప్పుడు గుమ్మలక్ష్మీపురంలో ఉన్నాడు. అతను ఇక్కడ సినబడంలో ఉన్నారు. అలా సొంతూరు లొత్తూరు, కానీ ఆడ ఎక్కడ అక్కడ ఉన్నాడు. అయితే మాట్లాడుతూ ఉన్నప్పుడు కుటుంబం గురించి మాట్లాడుతున్నాం, మేము ఇద్దరము కుటుంబం గురించి మాట్లాడుతున్నాం. ఏ రకంగా అంటే మనము చిన్నప్పటి నుండే పిల్లలు దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి, చిన్నప్పుడే సరైనటువంటి మార్గంలో మనం పిల్లల్ని నర నడపాలి, చెయ్యాలి అని మాట్లాడుకుని ఉన్నాం. మరి నీ పిల్లల పరిస్థితి ఏంటంటే నేను అడిగాను, పిల్లలు ఎలాగున్నారు, ఎలాగా దేవుని మీద ఏ రకంగా జీవిస్తున్నారు, ఎలాగ నడుస్తున్నారు అని అంటే, మాస్టారు చాలా మరి నా పిల్లలైతే దేవుని విషయంలో ఎక్కడ కూడా వెనకంజ వేయరు. చాలా సేవ దగ్గర ఎక్కడైనా సరే ఆదివారం వచ్చిందంటే ఎక్కడికి వెళ్ళరు, వెంటనే మరి చర్చి టైం సరికి చర్చి హాల్లో ఉంటారు అన్నాడు. అతను ఒక మేనేజర్, జీసీసీలో ఒక మేనేజర్, పెద్ద రేంజ్లో ఉన్నాడు. అన్న పిల్లలు మంచి పొజిషన్లో చేయాలన్న ఉద్దేశంతో అలా పాప బ్రెయిన్ అంటే డాక్టర్ కోర్సే, బ్రెయిన్కి సంబంధించిన స్టడీ చెన్నైలో చేస్తుంది పాప. అబ్బాయి ఏమో కంప్లీట్ అయిపోయి ఇప్పుడు జాబ్ కోచింగ్లో మరి హైదరాబాద్లో ఉన్నాడు. ఇద్దరు కూడా బయటే ఉన్నారు పాప బాబు. మేము అనుకున్నాం, చాలా సంతోషం అనిపించింది. మీరు విశ్వాసంలో తర్వాత చిన్నప్పుడు నేర్పాలని ఇచ్చే విషయంలో కూడా నేను చెప్పాను. నేను ఒకటే చెప్పాను, అతని పేరు రాము, మా క్లాస్మేట్. అయితే నేను అన్నా, చిన్నప్పటి నుండే మీ పిల్లలైతే జాబులో చేయడానికి రెడీలో ఉన్నారు. ఒక పాప అయితే కా రాబోయే రోజులో డాక్టర్ అవుతుంది, మంచి పొజిషన్లో వస్తుంది, వస్తారు. వచ్చేటప్పుడు కొద్ది నుండే కొద్దిపాటి నుండే నీవు దశం భాగం ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి అనేసి అన్నప్పుడు సా మేషారు, నేను ఇప్పుడే నా జీతము ఎంతైతే వస్తుందో అందులో దశం భాగము నేను సంఘానికి ఇస్తాను, నా పిల్లల ఎదురుగానే, పిల్లలు చూస్తుండగానే నేనేస్తాను అని అన్నారు. ఎందుకు పిల్లలు ఎదురుగా ఎందుకు చేస్తున్నాడు?
అంటే నేర్చుకుంటారు. నేను దశం భాగం నేను ఇస్తున్నాను కాబట్టి నా పిల్లలు కూడా అలాగే నేర్చుకోవాలనే ఉద్దేశంతోనే పిల్లల ఎదురుగానే చూస్తుండగానే అతను కానుకలు అన్నటువంటి వేస్తున్నాడు. అంటే పిల్లలు నేర్పాలి. మరి తల్లిదండ్రులు అన్నటువంటి ఒక సెట్ ఉంది. ఆ సెట్టు కుటుంబ వ్యవస్థలో తల్లిదండ్రులు అన్నటువంటి ఒక సెట్ ఉంది. ఆ సెట్టుకి కొమ్మలైనటువంటి పిల్లలకి అంటు కట్టబడి ఉండాలి. ఈ పిల్లలు కుటుంబంతో అంటు కట్టబడి ఉంటే, తల్లిదండ్రులతో అంటు కట్టబడి ఉంటే ఆ కుటుంబము మంచి కుటుంబంగా తయారవుతుంది. అందుకనక అవిశ్వాసంగా ఉన్నటువంటి వారు కూడా నేను విశ్వాసులుగా మంచి కుటుంబంగా తీర్చిదిద్దే శక్తి కలిగినటువంటి వాడను నేను అని దేవుడు మాట్లాడుతున్నాడు. భారమంతా పాట పాడతాం మనము, ఏదైతే నీ భారము యెహోవా మీద మోపుము సోదర మోపుము సోదరి అని పాడతాం. కానీ నీ భారం ఎవరి మీద మోపుతున్నా? మోపాలి కదా, మోపాలా లేదా? ప్రార్థన చేయాలా లేదా? నీ భారం ఏదైతే ఉందో దేవుని మీద మోపాలి. మోపితే కానీ దేవుడు అన్ని నేను చేస్తానని వాగ్దానం చేశాడు. ఇక్కడ వాగ్దానం చేశాడు, మీరు అంటు కట్టబడుదురు, దేవుడు వారిని మరల అంటు కట్టుటకు శక్తి గలవాడు అని మాట్లాడుతున్నాడు. ఒకవేళ మన కుటుంబంలో ఒకవేళ అవిశ్వాసం కలిగినటువంటి పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఉంటే వారితో మాట్లాడండి. అలాగే రెండో కొరింథీ పదవ అధ్యాయము మరి ఎనిమిదో వచనంలో మాట్లాడుతున్నాడు. రెండో కొరింథీ పదవ అధ్యాయము, పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేను ఒకవేళ కొంచెము అధికముగా అతిశయపడినను నేను సిగ్గుపడను, సిగ్గుపరచబడను. అంటే ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? అపోస్తుడైనటువంటి పౌలు కొరింథీ సంఘముతో మాట్లాడుతున్నాడు. కొరింథీ సంఘం, ఇతను కుటుంబ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాడు. కుటుంబంలో ఏ రకంగా ఉండాలి, ఏ రకంగా ఉంటే బాగుంటుంది అనే విషయాన్ని మాట్లాడుతున్నాడు. ఏమంటే పడద్రోయుట పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకు ప్రభువు మాకు అనుగ్రహించాడు. అంటే ఇక్కడ నేను అనుకుంటే ఇప్పుడు మనం కూడా మన సియోను సంఘంలో ఉన్నారు. ఇప్పుడు నాకు అన్నట్టు దేవుడు ఒకడు పంపించాడు. నేను ఒక వ్యక్తిగా, ఒక దేవుని వాక్యం చెప్పే వ్యక్తిగా నన్ను మీ మధ్యకి పంపించాడు. పంపించినప్పుడు ఏం చేయాలి నేను? ఇక్కడ అంటున్నాడు, నన్ను పంపించిన అంటు కట్టుట కాక మిమ్మును కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అనుగ్రహించిన అధి అధికారమును గూర్చి నేను ఒక మీకు కొంచెముగా మీకు అధికముగా అతిశయపడినను నేను సిగ్గుపరచబడను. అంటే ఒకవేళ నేను మీకు మీ గురించి మాట్లాడవచ్చు, మీ కుటుంబం గురించి ఎక్కువగా మాట్లాడవచ్చు. మాట్లాడినప్పుడు మీరు అనుకుంటారు, చాలామంది ఏమనుకుంటారు, నీవేటి చెప్పేది, నీవేటి చెప్పేది, నేనేటి వినేది అని మీరు అన్నా, మీరు ఎన్నిసార్లు అన్నా పర్వాలేదు, నేను సిగ్గుపడను. ఎందుకంటే దేవుడు నాకు ఇచ్చాడు, మాట్లాడవలసిందే. మీరు ఒకవేళ నాకు ఏ రకంగా మాట్లాడినా మాట్లాడండి, పర్వాలేదు, నేను సిగ్గు అయితే పడను. ఎందుకంటే ఒక కుటుంబాన్ని నడపడానికి, కట్టడానికి దేవుడు నాకు అనుగ్రహించాడు, ఒక అధికారం ఇచ్చాడు. ఈ రకంగా ఈరోజు వచ్చి మీతో మాట్లాడడానికి, మీ కుటుంబాన్ని కట్టండి అని చెప్పడానికి దేవుడు నాకు పంపించాడు కాబట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. ఆ అధికారం దేవుడు నాకు ఇచ్చాడు. కానీ మీరు ఒకవేళ నాకు ఏ రకంగా అన్నా నేను సిగ్గు పడను, భయపడను. ఎందుకంటే దేవుడు నాకు అవకాశము ఇచ్చాడు కాబట్టి. అందుకని కుటుంబ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. ఒక సమాజము కానీ ఒక గ్రామం కానీ బాగుపడాలంటే కుటుంబ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. అందుకని ఏమంటారు, నోరు మంచిదైతే అంతే కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది, అంతే కదా. అంటే నోరు మంచిదైతే అంటే ఒక ఒక ఒకరు నోరు కలిగినటువంటి వారు ఒకరుంటే ఊరంతా దోల ఏమంటారు, దోబే, ఊరంతా దోబే, ఊరంతా గొల్లే. ఈ శివరుండి ఆ శివర నోరు విప్పుకొని డబ్బాలాగా డబ్బా డబ్బా అందరికి తిట్టేసి రకరకాల మాటలు మాట్లాడేసి మాట్లాడుతుంటే ఊరంతా కూడా గొల్లే. ఆ ఊర్రా ఆ ఊరు ఆ ఊరు ఎవరో ఒకరు ఉంటారు, కానీ ఊరంతా ఒకరి వల్ల ఊరంతా చెడు పేరు వస్తుంది, చెడ్డ పేరు వస్తుంది. అందుకబట్టి గమనించండి, కుటుంబ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్. అందుకనక అన్నాడు, మరి నేను ఒకవేళ నేను మీకు చెప్పేటప్పుడు మీకు ఇబ్బందిలాగా ఉన్నా పర్వాలేదు, నేనైతే బాధపడను అన్నటువంటి, నేను సిగ్గుపడను అన్నటువంటి మాట ఇక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే పదమూడవ అధ్యాయము, అదే రెండో కొరింథీ పదమూడవ అధ్యాయము పదవ వచనంలో కూడా ఒక మాట ఉంది.
కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
పడద్రోయుటకు కాక పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు నాకు అనుగ్రహించిన అధికారం.
పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే దేవుడు నాకు అనుగ్రహించిన అధికారము అనేసి మాట్లాడదు. అంటే నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నాకు మీ కుటుంబాన్ని కట్టండి, కట్టేటట్టుగా చెయ్యండి, వారికి బోధించండి, కట్టించడానికి వెళ్ళు అని నాకు పంపించాడు తప్ప పడద్రోయాలి, కుటుంబాన్ని నాశనం చేయమని దేవుడు నాకు పంపించలేదు అని దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది. అందుకబట్టి మీరు వినండి, ఇక్కడ ఇక్కడ లోపల ఉన్నటువంటి వారు, అలాగే బయట రోడ్డు మీద ఉన్నటువంటి వారు, ఇంట్లో ఉన్నటువంటి వారు, అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా వింటున్నటువంటి వారు ఒకటే, మన కుటుంబ వ్యవస్థ చాలా విలువైనది.
చాలా ముఖ్యమైనది. కాబట్టి మరి ఈ కుటుంబ వ్యవస్థను మనం కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. అయితే మాట్లాడుతున్నాడు, మనం ఎలా కట్టబడాలి అని అంటారు. సరే, ఎలా కట్టబడాలంటే ఎఫెసీ ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం. ఎఫెసీ ఆరవ అధ్యాయం పద్నాలుగు వచనం.
ఏలయనగా మీ నడుమునకు సత్యమును
ఏలయనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని నీతి అను మైమరుపుతో తొడుగుకొని పాదములకు సమాధాన సువార్త వలననైన సిద్ధ మనసును సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలవబడుడి.
కట్టుకుని నీతి అను మైమరపు సమాధానం సిద్ధమన జోడు తొడుక్కుని నిలవబడి.
అది అంటే మనం కట్టబడాలి అంటే మన కుటుంబాన్ని చక్కగా విశ్వాసంలో ఎదిగే కుటుంబంగా తయారు చేయబడాలి అని అంటే కుటుంబ యజమాని చాలా ఇంపార్టెంట్. కుటుంబ యజమాని భార్య భర్తలు ఎవరు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో చాలా ఇంపార్టెంట్. మీరు మీ కుటుంబం కోసం, మీ కుటుంబం మీరు ఎంత సంపాదించినా లాభం లేదు, కుటుంబంలో సుఖం లేదు, సంతోషం లేదు. కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు ఎప్పుడు నిత్యము గుళ్ళు గొడవలతో ఉంటే మీరు ఎంత సంపాదించిన ప్రయోజనము లేదు. కానీ కుటుంబ వ్యవస్థ మీరు ఎంత కొద్దిగా సంపాది ఇంటికి వచ్చిన పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నప్పుడు అదే ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆనందం నీకు ఎక్కడ దొరకదు. ఇది అందుకనక మరి ధనవంతులు చూడండి, బీదవారు చూడండి. బీదవారి ఇంటిలో ఎప్పుడు కూడా ఎలాగుంటుంది? సంతోషంగా ఉంటారు. కానీ ధనవంతులు, లక్షాధికారి, కోటేశ్వరుడు ఇంట్లో ఎప్పుడు భయమే. ఎవరు ఏ రకంగా ఎట్నుండి వస్తారో తెలియదు. భయం భయంతోనే బ్రతుకుతాడు తప్ప సంతోషంగా బ్రతికే పరిస్థితి కనిపించదు. అందుకాబట్టి గమనించండి, మరి మీ మన నడుమునకు సత్యమును దట్టి అంటే సత్యమే మాట్లాడాలి, నిజాన్ని మాట్లాడాలి. అంటే మన పిల్లలతో కానీ కుటుంబంతో కానీ నిజాన్ని మాట్లాడాలి. నీతి అను మైమరుపు తొడుగుకొని నీతిగా జీవించాలి, నిజాయితీగా ఉండాలి. తర్వాత ఏమన్నాడు? పాదములకు సమాధాన సువార్త. మన పాదముల సమాధానం అంటే మన కుటుంబంలో ప్రతి ఒక్కరితో ఎలాగుండాలి? సమాధానం కలిగి ఉండాలి. ఒక్కొక్కసారి కుటుంబ వ్యవస్థ ఇలాంటివి వస్తాయి, రాదా? భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య నేను మాట్లాడడం లేదండి, మా అమ్మతో మాట్లాడడం లేదండి, నా భర్తతో నేను మాట్లాడడం లేదండి, నా భార్యతో మాట్లాడ గొడవ అయింది అంటారా లేదా? వస్తుందా లేదా? మీ కుటుంబాలలో వచ్చిందా? నా కుటుంబంలో కూడా వచ్చింది.
అప్పుడప్పుడు వస్తూనే ఉంటాయి, కుటుంబ వ్యవస్థ వస్తాయి. కానీ దాన్ని ఏం చేయాలి మనం? మళ్ళీ సర్దుకొని వెళ్ళాలి. సర్దుకొని వెళ్ళి కుటుంబాన్ని కట్టడానికి ప్రయత్నం చేయాలి, కానీ కుటుంబాన్ని నాశనం చేయడానికి ప్రయత్నము చేయకూడదు. అంటే సమాధానం కలిగి ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరితో సమాధానం కలిగి ఉండాలి. తర్వాత ఏమన్నాడు?
సిద్ధ మనస్సును జోడు
సిద్ధ మనసను జోడు. ఏ పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఏ పని చేయడానికి సిద్ధంగా ఉండాలి. దేనికోసము? కుటుంబం కోసం, కుటుంబ బాగు కోసం. అంతేగాని నీ వ్యక్తిగత అవసరాల కోసం కాదు. కుటుంబం కోసము ఏ పని చేసినా సిద్ధంగా ఉండాలి. తర్వాత ఏమన్నాడు? నిలవబడుడి అన్నాడు. అలాగే మనం ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో కూడా మాట్లాడుతున్నాడు. మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై కలిగి ఉండండి అని మాట్లాడుతున్నాడు. ఒకటో పేతురు ఒకటో పేతురు ఒకటో అధ్యాయం పదమూడు వచనంలో మాట్లాడుతున్నాడు. ఏంటది?
కాబట్టి మీ మనస్సు అను
కాబట్టి
మీ మనస్సు అను నడుము కట్టుకుని
మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారు.
నిబ్బరమైన బుద్ధి గలవారు
తర్వాత ఉన్న తర్వాత మనస్సు ఏది? మనస్సు అను నడుము కట్టుకొని. మనస్సు మనస్సు అంటే పూర్తి స్థాయి మనస్సు కలగండి అంటే ఏమంటారు? పూర్తి మనస్తత్వం. ఏమంటారు? పూర్తి విశ్వాసం. మనసు కాదు, మనసు పూర్తిగా. ఏమంటారు దాన్ని? మనస్సు పూర్తిగా. కానీ అపనమ్మకము కలిగి ఉండకూడదు, మనసు పూర్తిగా ఉండాలి. తర్వాత ఏమన్నాడు?
నిబ్బరమైన బుద్ధి గలవారు.
నిబ్బరమైన బుద్ధి కలగాలి. నిబ్బరమైన బుద్ధి అంటే భయముతో కూడిన బుద్ధి కాదు, ధైర్యముతో కలిగినటువంటి బుద్ధి కలిగి ఉండాలి. అలాగే కలిగి ఉండి నీ కుటుంబాన్ని నీవు కట్టుకోవాలి. అలాగే కట్టుకున్నప్పుడు మాత్రమే నీవు నీ కుటుంబాన్ని దేవుని వైపు వెళ్తావు, నిలబెట్టగలవు. కాబట్టి మనమందరం కూడా మమ్మల్ని మన కుటుంబాలు ఉన్నాయి. తర్వాత రాబోయే రోజుల్లో మీకు పెళ్ళి కావలసిన వారు ఉన్నారు, వింటున్నారా? పెళ్ళి కావలసిన వారు ఉన్నారు. పెళ్ళైన వారు మాత్రం మీరు మాత్రం జాగ్రత్త పడండి. మొక్కై వంగనది మ్రానై వంగున. కాబట్టి గమనించండి, పెళ్ళి కావలసిన వారు నేను ఇప్పుడు ముందే చెప్తున్నాము, రాబోయే రోజుల్లో మాత్రం చాలా జాగ్రత్తగా మీరు వెళ్ళండి. ఏరా చిన్న పిల్లడండి, ఏం చెప్తే వినడండి, పర్వాలేదండి, పెద్దవరకు ఒక ఐదు సంవత్సరాలు రానండి, ఆరో సంవత్సరం రానండి, ఈ పిల్లవాడండి, ఈ పాప చిన్నదండి అని చెప్పుకొని మీరు వచ్చారనుకోండి, పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత చిన్న పిల్లండి, చిన్న బాబు అండి అనుకుని ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా నీకు దాటిపోతాడు. అప్పుడు దాటితే నీవు ఎంత చెప్పినా వినే పరిస్థితి ఉండదు. పూజ తంగ్యాతండి ఉజ్జయం కైతండి ఆమె కయ్యతి ఎండగాలి ఇన్య సోడ డేలిండి కాదే ఇన్య సోడా మన్రాడ సోడాల సోడామర డేలిండి గాంతాన్ని సన్నామర్పు గాన్లి నువ్వు కైలియండి ఇన్య కడంగ్లి సెత్తు గాంతపో అచ్చ కడంగ్లి సెట్ అవుతారు గాంతాన్ని. చూసారా, చాలా డేంజర్ డేంజర్ చాలా ప్రమాదం. కుటుంబ వ్యవస్థ చాలా ప్రమాదం, ప్రమాదమైనటువంటి పరిస్థితిలో వెళ్తుంది. కాబట్టి మీ కుటుంబ వ్యవస్థను మీరు కాపాడుకొని మన కుటుంబాన్ని, మన సంఘాన్ని, మన సమాజాన్ని, మంచి సమాజాన్ని మనం తీర్చిదిద్దామని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన తర్వాత అధ్యక్షుల వారికి బాధ్యత అప్పగిస్తాం. పరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోక తండ్రి దేవ, ఇదిగో ప్రభ, కుటుంబాన్ని ఎలా కట్టాలి అన్నటువంటి గొప్ప పాఠాన్ని మమ్మల్ని బోధించిన విధానం వందనాలు. ఈ వాక్యాన్ని వినడం ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు దీవించండి, ఆశీర్వదించి బలపరచ నడిపించమని, వారి వారి కుటుంబాలను ప్రభ ప్రభువులో కట్టుబడుటకు కావలసినటువంటి గొప్ప విశ్వాసమును, గొప్ప నమ్మకమును, గొప్ప మనస్సును, గొప్ప ధైర్యమును ప్రతి ఒక్కరు కూడా అనుగ్రహించి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.